Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. మీరందరూ దేవుని యొక్క కృపలో వర్ధిల్లుతున్నారని, దేవుడు మీ పట్ల ఒక ఉన్నతమైనటువంటి కార్యాలను, తన యొక్క ఉద్దేశములను నెరవేరుస్తున్నారని మరి మీరు చెప్పే సాక్ష్యాలను బట్టి, మీరు పెడుతున్న కామెంట్స్ ను బట్టి మేము దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాం. ఈ రోజును కూడా దేవుడు ఒక చక్కని వాగ్దానాన్ని మనకు అనుగ్రహించాడు. ఆ యొక్క వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 34వ కీర్తన 15వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. హల్లెలూయా. ఈ రోజున దేవుడు మాట్లాడుతున్నాడు, నీతిమంతుడైనటువంటి నీ పైన దేవుని యొక్క దృష్టి ఉంది. హల్లెలూయా. ఆయన దృష్టి మనందరి పైన ఉంటుంది. ఆయన దృష్టి ఏం చేస్తుందో తెలుసా? ఆయన దృష్టి మనల్ని కరువులో సజీవులుగా కాపాడుతుంది. ఏ అపాయం మన మీదికి రాకుండా, ఏ శత్రువు మన పైకి రాకుండా, ఏ అనారోగ్య సమస్యలు మన పైకి రాకుండా ఆయన యొక్క దృష్టి ద్వారా దేవుడు మనల్ని బలపరచుటకు, ఆయన దృష్టి అంట ఈ లోకంలో యథార్థవంతులైన వారి యొక్క హృదయాలను బలపరచడానికి దేవుని యొక్క దృష్టి ఉంటుంది అని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. నిన్ను బలపరచడానికి దేవుడు నీ పైన దృష్టి కలిగి ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు కృంగిపోతుంటే, నువ్వు బలహీన పడిపోతుంటే, నీకున్నటువంటి ఆ ఇబ్బందులను బట్టి, ఆ ఇరుకులను బట్టి నువ్వు సొమ్మసిల్లిపోతుంటే, నువ్వు విచారిస్తుంటే దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆయన చూచుచున్న దేవుడు, ఆయన నిన్ను కాపాడే దేవుడు. హల్లెలూయా. ఈ రోజున నువ్వు అనుకుంటున్నావేమో, నేను పడే వేదన దేవుడు చూడడం లేదు, నేను పడే కష్టము దేవుడు చూడడం లేదు, నాకున్న ఈ సమస్య దేవుడు చూడడం లేదు, నాకున్న ఈ బాధ దేవుడు దృష్టించట్లేదు అని నువ్వు అనుకుంటుంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నిత్యము నిన్ను చూస్తూనే ఉంటున్నాడు. ఆయన నిన్ను కాపాడుతున్నాడు. కాబట్టే ఈ రోజున మనము సజీవుల లెక్కల్లో ఉన్నాం. మరి ఆయన మనల్ని నిత్యము చూస్తూ మనల్ని బలపరుస్తున్నాడు. ఆ సిచ్యువేషన్స్, ఆ పరిస్థితులన్నిటినీ మనకు అనుకూలంగా మారుస్తున్నాడు. ఇది నేను మోయలేను, ఇది నేను చేయలేను, ఇది నా వల్ల కాదు అని నీవు వెనక్కి తగ్గినప్పుడల్లా, ఈ జీవితం నేను జీవించలేను, ఈ బానిసత్వం నుంచి నాకు విడుదల కావాలి అని నువ్వు ఎప్పుడైతే ఆలోచన చేస్తూ మరి కృంగిపోతున్నావో, నీ హృదయంలో నీరసించిపోతున్నావో, అప్పుడు దేవుని యొక్క దృష్టి నిన్ను బలపరుస్తుంది. నీతిమంతుల మీద ఆయన యొక్క దృష్టి ఎల్లప్పుడూ ఉంటుంది. యోబు నీతిమంతుడిగా జీవించాడు. యోబు యథార్థవంతుడిగా జీవించాడు. యోబు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. కాబట్టే ఎన్ని శ్రమలు వచ్చినా, ఒక్కరోజే ఎన్నో అనర్థాలు జరిగినా, ఒక్కరోజే తన పిల్లల్ని పోగొట్టుకున్న, అనారోగ్యముతో పడి ఆ యొక్క పెంకులతో తన యొక్క చర్మాన్ని గీరుకుంటున్న ఆ పరిస్థితికి తాను దిగజారినప్పటికీ దేవుని యొక్క దృష్టి ఉన్నందున తాను ఆ శ్రమను తట్టుకొని ఆ యొక్క దేవుడిచ్చేటువంటి రెండంతల మేలులను పొందుకున్నాడు. మనల్ని బలపరిచేది దేవుని దృష్టి, మనుషుల దృష్టి కాదు. మనల్ని బలహీనపరిచేది మనుషుల దృష్టి. వారి యొక్క ఆ చూపు, ఆ చెడు చూపు వల్ల మనము నలిగిపోతాం. ఆ చెడు చూపు, ఆ చెడు దృష్టి మనం పైన పడితే మనకి లేనిపోని అనారోగ్య సమస్యలు, లేనిపోని ఇబ్బందులు మన పైన కలుగుతాయి. కానీ దేవుని దృష్టి ఉంటే మనము ధైర్యంగా ఉంటాం. దేవుని దృష్టి ఉంటే మనము రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. దేవుని యొక్క దృష్టి మన పైన ఉంటే ఏ శత్రువు, ఏ అపాయము, ఏ యొక్క దుష్టుని కన్ను మన పైన పడదు. ముఖ్యంగా అపవాది వేస్తున్నటువంటి బాణాలు అన్నిటిని కూడా దేవుడు దృష్టిస్తున్నాడు. ఈ రోజున నీతిమంతురాలైనటువంటి నీ పైన దేవుని దృష్టి ఉంది. నాకున్న బాధను దేవుడు చూడట్లేదక్క, నాకున్నటువంటి బాధను దేవుడు తీసివేయట్లేదక్క, నాకున్న ఈ సమస్య ఆయన చూస్తున్నాడు కదా, ఎందుకు దేవుడు చూస్తూ ఊరుకుంటున్నాడు, మౌనంగా ఉంటున్నాడు అని నీలో సందేహాలు కలగొచ్చు. అది నీ మేలు కొరకే. దేవుణ్ణి ప్రేమించు వారికి ఆయన సంకల్పము చొప్పున పిలవబడినటువంటి నీకు సమస్తము మేలు కలుగుటకై సమకూడి జరుగుచున్న ఆయన జరిగిస్తున్నాడు. నువ్వేం బాధపడకు. ఈ రోజున నువ్వు అనుభవిస్తున్న కీడు, నువ్వు అనుభవిస్తున్న బాధ, ఈ రోజున నువ్వు అనుభవిస్తున్న ఆ దుఃఖము అన్నిటిని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఎందుకు అంటే ఆయన దృష్టి నీతిమంతుడైనా నీ పైన ఉంది. కాబట్టి దిగులు చెందకు. దేవుని దృష్టి నా పైన ఉంది, నన్ను మనుషులు ఎవరు పట్టించుకోవట్లేదు అని నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరమో లేదు. ఆయన చూచుచున్న దేవుడు. ఆయన నిన్ను ఒంటరిగా విడిచిపెట్టడు, ఆయన నిన్ను దుఃఖంలో విడిచిపెట్టడు, ఆయన నిన్ను కష్టాల్లో విడిచిపెట్టే దేవుడు కాదు అని నువ్వు జ్ఞాపకం ఉంచుకొని దేవునికి దగ్గరగా జీవించు. ప్రార్థన ద్వారా నీ సమస్యలన్నిటినీ జయించు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకున్నాం. తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవా, దయాళుడా, దీర్ఘశాంతుడా, నీకు స్తోత్రాలు ప్రభా. అయా, నీతిమంతుల పైన నీ యొక్క దృష్టిని నిలిపే దేవుడు ప్రభా. నీ దృష్టి ఉండగా ఏ రోగము, ఏ బాధ, ఏ శత్రువు, ఏ అపవాది క్రియలు మా దరికి కూడా చేరవని తండ్రి వాగ్దానము చేసి మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. యోబు పైన నీ దృష్టి ఉంచినందున ప్రభా, ఏ అపాయము కూడా ప్రభా, అయా అపాయమును తండ్రి ఆశీర్వాదకరంగా మార్చిన దేవుడవు, ఆ శాపమును కొట్టివేసిన దేవుడవు తండ్రి. నూరంతల ఫలము, రెండంతల ఆశీర్వాదమును తండ్రి యోబుకు అనుగ్రహించిన దేవుడవు ప్రభా. మనుషుల దృష్టి మమ్మల్ని కృంగదీస్తుందేమో కాని ప్రభా, నీ దృష్టి మమ్మల్ని లేవనెత్తుతుందయ్యా. నీవు మాకు సహాయం చేస్తావయ్యా. నీ దృష్టి ఉంటే ప్రభా మేము ఆశీర్వదింపబడతామయ్యా. మేము ఏది అనుభవించినా వాటన్నిటిని మాకు మేలుకరంగా మీరు మారుస్తారని ప్రభా ఈ రోజున లేఖనము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు. అందును బట్టి మీకు స్తోత్రములయ్యా. ఈ రోజున ఎందరైతే బిడ్డలు అనారోగ్యముతో బాధపడుతున్నారో ప్రతి బిడ్డకు యేసు నామములో స్వస్థతను దయచేయండి ప్రభా. అదే విధంగా నా తండ్రి బలహీనులను బలపరచండి, ధైర్యపరచండి అయ్యా. మరి తండ్రి కృంగిపోతున్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి నా తండ్రి. అవమానాలన్నిటినీ కూడా ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభా. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలాన్ని దయచేయమని, ఈ రోజున ప్రయాణాల్లో ఉన్న ప్రతి బిడ్డకు మీరే తోడై ఉండి వారి ప్రయాణం అంతటిని సుఖముగా, సౌఖ్యముగా, నెమ్మదిగా ఉండునట్లు సహాయము దయచేయమని బ్రతిమిలాడుకుంటూ, మా కొరకు మరణించి తిరిగి లేచి మృత్యుంజయుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి బలపరిచి స్థిరపరచునుగాక.